రిటైర్డ్ బ్యాంక్ అధికారిని మరియు వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి కార్యక్రమం తెలంగాణ ఇన్ఛార్జినైనటువంటి భుజంగరావు అనే నేను రేపు అనగా గురువారం 11 ఏప్రిల్ సాయంత్రం 6:30 నిమిషాలకు KhetiValah చర్చా కార్యక్రమంలో ఈ వ్యవసాయ మౌలిక సదుపాయాల కార్యక్రమం గురించి చర్చించుకుందాం. ఈ ప్రోగ్రాంలో ఈ కార్యక్రమం యొక్కటువంటి ముఖ్య ఉద్దేశాలు, అది ఎవరెవరికి ఉద్దేశించబడింది, దానివలన రైతులు కలిగినటువంటి లాభాలు మరియు ఇతర సబ్సిడీ సదుపాయాలు అనే అనేక అంశాల గురించి చర్చించుకుందాం. రేపు ఈ కార్యక్రమంలో రైతు సోదరులు, రైస్ మిల్లర్సు మరియు వ్యవసాయ వ్యాపార రంగంలో ఎవరైనా ముందుకు రావాలనుకునే వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఈ కార్యక్రమంలో అందరూ విరివిగా పాల్గొని ఈ కార్యక్రమం యొక్క జయప్రదం చేయవలసిందిగా, అదేవిధంగా ఈ చర్చా కార్యక్రమంలో పాల్గొని మీ సమస్యలకు సమాధానం పొందవలసిందిగా కూడా కోరటం జరుగుతున్నది. సో రేపు అందరం కలుసుకుందాం. అందరూ రైతులు ముఖ్యంగా ఆర్థికంగా చేయూతనిచ్చే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.